అందరికీ నమస్కారం. నేను 7వ తేదీ December 7వ తేదీన ప్రకృతి విపత్తులు పైన ఒక వీడియో చేశాను. ఆ వీడియో కారణంగా ఆ వీడియోతో పాటు ఆ వీడియో చేసిన తర్వాత చాలా జరుగుతాయి ఇలా జనవరి 20 తేదీ వరకు ప్రపంచానికి చాలా ముప్పు ఉంది అని నేను చెప్పాను. అది ఏ రకంగా అయినా ముప్పు అనేది రావచ్చు అని అనుకున్నాం మనము, ఆ రోజు మాట్లాడుకున్నాం. ఒకసారి ఆ వీడియో చూడండి. ఇప్పుడు ఏమైంది అంటే రీసెంట్గా ఒక 3-4 డేస్ బ్యాకే ఆస్ట్రేలియాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది మన బీచ్లో. ఒకసారి అది చూడండి.
Investigation is picking up. We know more about the attackers now, Sajid and Naveed Akram, a father-son duo. They carried out the massacre on Bondi Beach. The father, Sajid, is an Indian national. He was born in Hyderabad.
Bondi బీచ్లో shooting జరిగిందనమాట.
He still holds an Indian passport.
Terrorist attack అనేది జరిగింది.
His son, Naveed, was born in Australia.
ఇదే శని కుజుల పరస్పర వీక్షణ. కుజుడు నాలుగో చూపుతో శని పదవ దృష్టితో చూస్తారు కాబట్టి ఒకరికొకరు ఆ వీక్షణ వల్ల ఇలాంటివి జరుగుతాయని నేను ముందే చెప్పాను. ప్రపంచంలో ఎక్కడా జరైనా జరగచ్చు అని. దానికి ఇదొక ఆనవాలి అనమాట, ఇదొక example.
Philippines. This was just weeks before the attack. And this detail is crucial because Mindanao in the Philippines is a known terror hotspot.
చూడండి ఎలా జరిగిందో
They are Australian citizens. So what we have here is an Indian national father and an Australian-born son.
చూడండి.
Together, they are accused of carrying out a terror attack in Sydney.
చూడండి, సిడ్నీలో టెర్రర్ అటాక్ జరిగింది.
Police say the shooting was inspired by ISIS ideology, a homegrown attack, but driven by global radicalism.
ఇది ఒక్కటి. ఇప్పుడు ఇంకొక సంఘటన, వాషింగ్టన్లో ఫ్లడ్స్ చూడండి.
ముంచేసింది.
అది కూడా ఈ మధ్య ఒక 5 రోజుల కింద జరిగింది.
వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వంతెనలు కొట్టుకుపోయాయి. రోడ్లు చెరువుల్ని తలపిస్తున్నాయి. 15,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. భారీ వర్షాల దృష్ట్యా వాషింగ్టన్ లో అత్యవసర పరిస్థితి విధించారు. రాష్ట్రంలోని దాదాపు అన్ని నదులు కూడా ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. ఇక సియాచిన్ కు తూర్పున ఉన్న రోడ్డుపై కొండ చర్యలు విరిగిపడ్డంతో ట్రాఫిక్ నిలిచిపోయింది. అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. మరోవైపు రేపటి వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించడంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది.
సో అంతే. మెక్సికోలో ఘోర విమాన ప్రమాదం, ఇది కూడా రీసెంట్గానే జరిగింది. ఈ December 8 తర్వాతే జరిగిందనమాట. సో దీని యొక్క పరిస్థితి ఒకసారి చూద్దాం.
ఎయిర్పోర్ట్ సమీపంలో ఒక ఫ్లైట్ ల్యాండింగ్ అయ్యే సమయంలో కంట్రోల్ తప్పి కుప్పకూలిపోయింది. ఈ సంఘటనలో ఇప్పటికే 10 మంది మరణించారు. సో అకాపుల్కో నుంచి బయలుదేరినటువంటి ఈ విమానం ల్యాండింగ్ కు ప్రయత్నిస్తుండగా ఇంజన్ లో టెక్నికల్ ఇష్యూ కారణంగా ఫుట్బాల్ స్టేడియంలో ల్యాండ్ అయిందంట. అయితే ఈ ఫుట్బాల్ స్టేడియంలో ల్యాండ్ చేసే సమయంలో ఆ టైంలో అక్కడ పక్కనటువంటి బిల్డింగ్స్ పైన ఈ విమానం కుప్పకూలిపోయింది. సో ప్రమాదానికి ఇంకా ఎటువంటి కారణాలు ఉన్నాయని ఇంకా అధికారులు దర్యాప్తు చేపడుతున్నారు. విజువల్స్ లో మనం చూస్తున్నాం. సో నా వెనకాల కనిపించే విజువల్స్ లో కూడా మీరు చూస్తే ఆ ఫ్లైట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం వస్తుంది. ఒక ఫుట్బాల్ స్టేడియంలో ల్యాండ్ చేయడానికి చూస్తున్నారు. ఇది ఆ ఫ్లైట్, ఇక్కడ మీరు సర్కిల్ లో చూస్తున్నారు. ఈ ఫ్లైట్ ని అది ఎమర్జెన్సీ టెక్నికల్ ఇష్యూ వచ్చింది, ఇంజన్ లో ఏదో సమస్య వచ్చింది, వెంటనే ల్యాండ్ చేయాలి.
సో ల్యాండ్ అయ్యే టైంలో భవనాల పైన కుప్పకూలిందనమాట ఈ ఫ్లైట్ అనేది.
దీంతో ఆ విమానాన్ని చాలా వేగంగా వచ్చి ఆ కంట్రోల్ అవ్వట్లేదు. ఆ స్పీడ్ కూడా మీరు చూస్తుంటే చాలా వేగంగా వెళ్ళిపోతుంది.
రెండే విషయాలు గుర్తుకొస్తాయి. ఎటు చూసినా వేల కిలోమీటర్ల మేర ఎడారి కనిపిస్తుంది.
ఇది అరబ్లో, మన అరబ్ కంట్రీస్లో జరిగిండేది.
సముద్రంలో ఎటువైపు చూసినా ఆయిల్ రిగ్స్ కనిపిస్తాయి. ఇసుక నుంచి నూనెను తీయలేమని భారతీయ సామెత. కానీ అరబ్ దేశాల్లో అదే జరుగుతోంది. ఇసుకలో నుంచే నూనె వెలికి తీస్తున్న అరబ్ దేశాలు సంపదను పోగేసుకుంటున్నాయి. అరబ్బులకు నీళ్లు కనిపిస్తే పండుగే. వర్షాకాలంలో కూడా వారిని ఇసుక తుఫాన్లే పలకరిస్తాయి. కానీ ఇప్పుడు అక్కడ కూడా వర్షాకాలంలో తుఫాన్లు పలకరిస్తున్నాయి, వరదలు ముంచెత్తుతున్నాయి. శీతాకాలంలో మంచు కురుస్తోంది. ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ భూగోళానికి ఏమైంది? సాక్షి అందిస్తోన్న ప్రత్యేక కథనం.
వందేళ్ల క్రితం అరబ్ దేశాల పరిస్థితి అగమ్య గోచరంగా ఉండేది. ఇప్పుడు ప్రపంచ కుబేరుల గమ్యస్థానంగా మారింది. ఒకనాడు ఎడారి తప్ప తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేని అరబ్ దేశాలు బావుల్లో నీళ్లు తోడినట్లుగా భూమిలో నుంచి, సముద్రంలో నుంచి ఆయిల్ నూనె అమ్ముకొని సంపద పోగేసుకుంటున్నాయి.
సో అలా వాటరే లేని చోట వరదలు రావడం ఏంటి ఈరోజు?
ఎంత వర్షాకాలమైనా ఒక్క వర్షపు చినుకు కూడా రాలని ఎడారి దేశాల్లో ఇప్పుడు వరదలు ముంచెత్తుతున్నాయి.
ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలనే చెప్పాలి.
శీతాకాలంలో మంచు కురుస్తూ వారిని ఆనందంలో, ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నాయి. వరదలు ఎంత నష్టం కలిగించినా వర్షాలు వారిలో ఎంతో సంతోషాన్ని నింపుతున్నాయి. గత 2-3 ఏళ్లుగా Saudi Arabia, United Arab Emirates దేశాల్లో తుఫాన్ల కారణంగా ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. హఠాత్తుగా కురిసిన భారీ వర్షాలు ఫ్లాష్ ఫ్లడ్స్ కు దారితీశాయి. సౌదీలోని పవిత్ర ప్రాంతాలైన మక్కా, మదీనా, జెడ్డా ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. పల్లపు ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. కార్లు కాగితాలతో చేసిన బొమ్మల్లా వరదల్లో కొట్టుకుపోయాయి. ఈ ఆకస్మిక వర్షాలు, వరదల కారణంగా విమానాశ్రయాలు, ఓడరేవులు మూసివేశారు. మొత్తం జనజీవనం స్తంభించిపోయింది. విద్యుత్.
ఇప్పుడు ఇంకొక న్యూస్ అండి, మన ఇండియాలో జరిగిండేది. ఇందాక వరల్డ్ వైడ్ జరిగిండేది మాట్లాడుకున్నాము. ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవేలో ఘోర ప్రమాదం అండి. 5 డేస్ బ్యాక్ జరిగింది ఇది. ఇది చూడండి ఒకసారి. 4 బస్సుల్లో చెలరేగిన మంటలు చూడండి. ఇలా ఎప్పుడైనా జరుగుతాయా? బస్సులు ఒక్కదానికి మరొకటి ఢీకొనడంతో ప్రమాదం. పలువురు ప్రయాణికులు మృతి చెందినట్లు సమాచారం. మంటలు అదుపు చేస్తున్న ఫైర్ ఇంజన్లు.
ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ జాతీయ రహదారిపై ఘోర ప్రమాదం జరిగింది. హైవేపై భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం 4 గంటల సమయంలో ప్రమాదం జరిగింది. 4 బస్సులు ఒకదానికొకటి వెనకాల ఒకటి ఢీకొట్టాయి. దాంతో ఒక్కసారిగా మంటలు చెలరేగినట్టు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో పలు వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి.
ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్గా తీసుకున్నాం ఇలాంటివి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయి. సో జాగ్రత్త పడండి, ప్రయాణాల్లో జాగ్రత్త. జనవరి 20 తారీఖు వరకు నేను ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. జనవరి 20 తర్వాత ఇలాంటి విపత్తులు చాలా తగ్గిపోతాయి.
4 బస్సుల్లో మంటలు చెలరేగడంతో పలువురు ప్రయాణికులు అందులో చిక్కుకున్నట్లు సమాచారం. మంటలు భారీగా చెలరేగడంతో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. అయితే ఇది పొగమంచు కారణంగానే బస్సులు ఒకదాని వెనకాల ఢీకొట్టడంతో మంటలు వచ్చినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు.
ఒకటే భయం, ఈ వారంలో అతిపెద్ద భూకంపం పొంచి ఉంది. రిక్టర్ స్కేల్ పై 8.0 కన్నా ఎక్కువ నమోదయ్యే ఈ మెగా క్వేక్ ప్రభావానికి భూమి భారీగా చీలొచ్చు.
ఇది జపాన్ ఇన్సిడెంట్ అండి, జపాన్లో జరిగింది.
98 అడుగుల ఎత్తున అలలు ఎగసిపడి ఊహకందని విషాదం పొంచి ఉంది. జపాన్ వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికతో జపాన్ ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఇటీవల 7.5 తీవ్రతతో భూకంపం వచ్చిన ఎర్త్ క్వేక్ జపాన్లోని కొన్ని ప్రాంతాలను తీవ్రంగా కదిలించింది. మెగా క్వేక్ వస్తే పరిస్థితి మరింత భయానకంగా ఉంటుందని ఆందోళన వ్యక్తమవుతున్నాయి.
ఇవన్నీ కూడా ఈ డిసెంబర్ 8 తర్వాతే జరిగాయండి.
అనుకూలంగా సిద్ధమవుతున్నారు.
ఇవన్నీ కూడా ఇప్పటిదాకా.
జపాన్ తూర్పు ఆసియాలో పసిఫిక్ మహాసముద్రంలోని అందమైన ద్వీపదేశం. సూర్యుడు ఉదయించే దేశంగా పేరున్న జపాన్లో భూకంపాలు కూడా ఎక్కువే. ఏటా కొన్ని వేల సంఖ్యలో జపాన్లో భూకంపాలు నమోదవుతాయి. ఈ ప్రకంపనలకు అలవాటు పడిపోయారు అక్కడి జనం. భూకంపాలను తట్టుకునేలా అక్కడి ఇళ్లు, భవనాలు నిర్మిస్తారు. కానీ ప్రకంపనల తీవ్రత మరీ ఎక్కువైతే తీవ్ర విషాదాలకు దారితీస్తాయి. జపాన్లో ఈ ఏడాది కూడా పెద్ద సంఖ్యలో భూకంపాలు వచ్చాయి. తాజాగా జపాన్ ఉత్తర తీరంలో ఏకంగా 7.5 తీవ్రతతో భూకంపాలు రావటం అందరినీ భయపెట్టింది.
సో
హోక్వైడో ద్వీపం అమోరి తీరం సమీపంలో సంభవించిన ప్రకంపనల కారణంగా అనేక భవనాలు కూలిపోయాయి.
ఇవన్నీ డిసెంబర్ 8 తర్వాతే జరిగాయండి. ఇదంతా
ఇళ్లు, దుకాణాలు, కార్యాలయాల్లోని వస్తువులు చెల్లాచెదురయ్యాయి. కాగా తొహుకో ప్రాంతంలో రోడ్డు భారీగా చీలిపోయి కొన్ని వాహనాలు అందులో పడిపోయాయి. ఈ భూకంప తాకిడికి స్థానికులు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. ఇళ్లు, ఆఫీసులు వదిలి బయటికి పరుగులు తీశారు. ప్రభుత్వం అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. ఈ ఆందోళనల నుంచి ప్రజలు ఇంకా తేరుకోకముందే జపాన్ వాతావరణ సంస్థ ఓ భారీ హెచ్చరిక జారీ చేసింది. మరో వారం రోజుల్లో అక్కడ అతి మెగా భూకంపం సంభవించే అవకాశం ఉందని ప్రకటించింది.
సో ఇలాంటివన్నీ వచ్చే ఛాన్సెస్, ఇవన్నీ ప్రకృతి విపత్తులు అన్నీ కూడా.
హోకైడో సన్రికు తీరానికి అరుదైన మెగా క్వేక్ అడ్వైజరీ జారీ చేసింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 8 కన్నా ఎక్కువగా నమోదైతే మెగా భూకంపంగా పరిగణిస్తారు. భూఫలకాల్లో కదలికలు అంటే ఒక టెక్టోనిక్ ప్లేట్ మరో దానిలో కూరుకుపో.
సో ఈ విధంగా ఇప్పటికే డిసెంబర్ 8 అంటే ఇప్పుడు కనీసం అంటే ఇప్పుడు 22, 21, 21వ తేదీ ఈరోజు కేవలం 10, 12 రోజులు జరిగింది ఇప్పటికే. ఈ 12 రోజులే ఈ ప్రపంచంలో ఇన్ని రకాల సమస్యలు అనేది ఎదుర్కొంటున్నాం. ఇదంతా కేవలం గ్రహాల వల్లే వస్తుంది. సో శని కుజుల పరస్పర దృష్టి వల్లే ఇదంతా అయ్యింది అని గట్టిగా నమ్మవచ్చని చెప్తున్నానండి. ధన్యవాదాలు.